నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మంచి రోజులు వచ్చే ముందు కనిపించే పది సంకేతాలు, వాటిని గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మరి ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కోసారి మనం కొబ్బరికాయను కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తుంది. కొబ్బరికాయలో పువ్వు వస్తే చాలా మంచిదని వేద పండితులు చెబుతున్నారు. దీని అర్థం ఏమిటంటే మీరు చేసే పూజలకు దేవతలు సంతృప్తి చెందారని సంకేతం. మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి కష్టాలు లేకున్నా ఆ దేవతలే రక్షిస్తారు. అలాగే ఒక్కోసారి కొబ్బరికాయ కుళ్ళిపోవచ్చు. కొబ్బరికాయ కుళ్ళిపోవడం అనేది అపశకునంగా భావిస్తారు. దీని అర్థం ఏమిటంటే మీరు చేసే పూజల్లో ఏదో లోపం ఉందని అర్థం. కాబట్టి ఎప్పుడైనా కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే దేవుడిని క్షమించమని కోరుకొని కొత్త కొబ్బరికాయను కొడితే సరిపోతుంది. ఎవరికైతే కనుబొమ్మలు బాగా దట్టంగా ఉంటాయో అలాంటి వాళ్ళు బాగా అభివృద్ధి చెందుతారు.